హలో అండి, చెప్పాను కదండి, ఉదయము పొగబోయే మిషన్ దగ్గర నుంచి బ్లడ్ టెస్ట్ దగ్గర నుంచి ఇంకా క్యారియర్ పనులు అవన్నీ అయిన తర్వాత మళ్ళీ వచ్చి బట్టలు ఉతకడానికి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇవి మడవడానికి పక్కన పెట్టుకున్నాను. అక్కడి నుంచి టెస్ట్కి పోయి వచ్చిన తర్వాత మార్కెట్ నుంచి మార్కెట్కి పోయి వచ్చానండి. కొన్ని కూరగాయలు అయితే తెచ్చాను. అవే 500 అయిపోయిందనమాట. అవన్నీ తీసుకొని వచ్చి ఇంక సర్దుకొని తర్వాత అయితే ఇంక వంట చేసుకోవాలి కదా, నాకు మా వారికి, ఇంకా పిల్లలకు కూడా సాయంత్రం వస్తానే తింటారు కాబట్టి ఇంకా అవైతే చేయాలి వంటని సర్దుకున్నాను అనమాట. ఇంకా కూరగాయలు అయితే బెండకాయ అంతా కూడా తక్కువ పడింది అనమాట. కేజీ 30 రూపాయలు, కేజీ టమాటా 30 రూపాయలు అట్లా తక్కువ పడితే కొన్ని తెచ్చేసుకున్నాను. తర్వాత చూద్దాంలే, వారానికి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మా అవతల వారానికి మళ్ళీ చూద్దాంలే, వారం వారం తెచ్చుకుందాం అనేసి ఫ్రెష్గా. ఇంకా ఇవన్నీ అయితే సర్దుకోవాలండి. ఎర్రగడ్డలు అయితే 100కు 2 కేజీలు అన్నారు. సరే ఇంకా హడావిడిగా గబగబాని అన్నీ ఆడ వేసేసి చపాతీ పిండి అయితే కలిపేసి చపాతీలు చేసేసుకున్నాను. మధ్యాహ్నం ఇంకేం చేసేది, షుగర్ ఉందో ఏమో డౌట్తో ఇంకా డైటింగ్ చేద్దామనేసి అని ఇంకా గోధుమ పిండితో అలా చేశానన్నమాట చపాతీలు. సరే ఇంకా చికెన్ కొంచెం అయితే పెప్పర్ పొడి వేసి చేశాను. మొలక కూరాకుంటే దాంతో కోడిగుడ్డేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. మొలక కూరాకుంటే సరే తెచ్చాను మొన్న. సరే ఇంకా పెప్పర్ పొడి వేసి చికెన్ చేసేసాను. కొంచెం చికెన్ అయితే ముద్దగా చేసుకున్నాను చపాతీకి కావాలనేసి, నైట్కి కూడా ఉంటుంది కదా అని. ఇంక ఈ విధంగా అయితే రాగానే పిల్లల కోసం అయితే కోడిగుడ్లు ఉడకబెట్టాను. మనం చూడండి ఎంత పని మిషన్ లాగా తిరుగుతూనే ఉంటుంది మన పని అయితే. మనం కన్నా కొంచెం కింద పడిపోయినామంటే మనకు చేసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. మన ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి కదా. అట్లని చెప్పి మనం అప్పుడప్పుడు మనం కూడా కొంచెం రెస్ట్ తీసుకోవాలని చెప్పేదండి ఆడవాళ్ళకి. మగవాళ్ళకి ఏం చెప్పేస్తారు, మీరేం చేస్తారు అనేసి అనేసి అంటారు కదా, అందుకు చెప్తున్నానండి.